హాయ్ అండి, గాజువాకలోని పని మనిషి గారు ఫోన్ చేశారండి.
మోటార్ ట్రిప్ అయిపోతుంది, వాటర్ లేదు, ట్యాంకర్తో వాటర్ తెప్పించుకుంటున్నాం అన్నారు.
తోటలోకి వెళ్ళి ఎంసీబీ అయితే ఆన్ చేసామండి. స్టార్టర్ అయితే డివైఎల్ స్టార్టర్ ఉందండి, అది వెనక్కి వచ్చేస్తుంది. ఏంటై ఉంటుందని కిందకి వెళ్ళాము. కిందకి వెళ్తే మోటార్ అనేది తిరగడం లేదనమాట, పట్టేసింది. సరే టెస్టర్ పెట్టి తిప్పాము. టెస్టర్ పెట్టి ఫ్యాన్ మీద తిప్పితే కనుక తిరుగుతుందండి. మళ్ళీ ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేస్తే తిరగట్లేదండి. కెపాసిటర్ వీక్ అయింది నాకు అనుమానం వచ్చింది. కనెక్షన్ బాక్స్ అయితే ఇప్పేసామండి. ఇప్పి కెపాసిటర్ అని తెచ్చుకున్నాం షాప్కి వెళ్ళి. సేమ్ యాజ్ టీజ్గా ఎక్కడైతే వైర్లు ఉన్నాయో అదే వైర్లు అనేది రిమూవ్ చేసుకున్నాం. వైర్లు అయితే ఎక్కడ ఇప్పామో గుర్తుపెట్టుకోండి, లేదు మర్చిపోతాం అనుకుంటే ఫోటో తీసుకోవాలి.
కనెక్షన్ ఇస్తే
మోటార్ కాలిపోయే ప్రమాదం ఉందండి. కెపాసిటర్ అయితే మాత్రం ఆయిల్ కెపాసిటర్ వేసుకుంటే మంచిదండి. అలాగే నెంబర్ కూడా చూసుకోవడం ముఖ్యమండి. Thirty six M F D, twenty M F D ఎలా ఉంటుంది, మరి పాత ఏ ఎంఎఫ్డి అని చూసుకోవాలి మనం. వైర్లు అయితే ఇడ్డం చాలా కష్టం ఉందండి. కటింగ్ బ్లేడ్తో కట్ చేసాం కొన్ని. కట్ చేసి కెపాసిటర్ అయితే బయటకు తీసాము. తీసి కొత్త కెపాసిటర్ వేద్దామని చెప్పి షాపు తీసుకెళ్ళామండి. మొత్తానికి కెపాసిటర్ అయితే బయటకు వచ్చింది. వెంటనే షాప్కి వెళ్ళి ఇంకో కొత్త కెపాసిటర్ వేసామండి. అదే ప్లేస్లో మళ్ళీ కెపాసిటర్ అనేది వేసామండి. ఆయిల్ కెపాసిటర్ అయితే మన దగ్గర దొరకలేదు, షాప్లో లేదన్నారు. అందుకని ప్రజెంట్ పేపర్ కెపాసిటీ మాత్రం వేసామండి. తర్వాత దొరికితే తీసుకొచ్చేస్తాం, నీళ్ళు అయితే లేవు కదా అని చెప్పేసి మేము ప్రజెంట్ మన దగ్గర ఏదైతే ఉందో, ఏదైతే అవైలబిలిటీ ఉందో అదే వేసామండి. ఇప్పుడు మోటార్ స్టార్టర్ ఆన్ చేయమన్నా మేడం గారు పైన ఉన్నారండి.
ఓకే, తిరిగింది సారీ. ఆపే.
మోటార్ స్టార్టర్ అయితే నొక్కమని చెప్పాను. కెపాసిటర్ అయితే యాజ్ it ఈజ్గా ఎక్కడి నుంచి తీసాము అక్కడే అదే క్లాంప్లో బిగించామండి. యాజ్ it ఈజ్గా కనెక్షన్ బాక్స్ పైన అయితే స్క్రూలు అనేది బిగించాము. ఓకే అండి, మోటార్ అయితే పర్ఫెక్ట్గా తిరుగుతుంది.
కెపాసిటర్ కంపెనీ విషయాలకు వస్తే టిప్కాన్, కాన్క్యాప్, కెల్ట్రాన్ ఇవన్నీ బాగుంటాయండి. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.